హరప్ప, మొహెంజోదారో వంటి ఆ నిర్మాణాలు బాగా తవ్వుతున్నప్పుడు కాస్త పొడువాటి అస్థిపంజరాలు లభించాయి. వాళ్ళ ఎలా చనిపోయారు అనే దాని గురించి వాళ్ళు పరిశీలన చేసినప్పుడు అణుబాంబు విస్ఫోటనం వల్ల జరిగింది అని చెప్పి కూడా దొరికింది.
హ్మ్.
అణుబాంబు విస్ఫోటనం అంటే హిరోషిమా, నాగసాకి వంటి వాటిపైన జరుగుతున్నటువంటి దా అలాంటి అలాంటిదే.
అవును. అణుబాంబు అప్పుడే కదా జరిగింది విస్ఫోటనం.
కానీ అంతకుముందే జరిగింది mahabharata కాలం యుద్ధంలో. నేను ఓ ప్రశ్న అడుగుతాను, మొట్టమొదటి వరల్డ్ వార్ ఎప్పుడు?
హ్మ్.
నైన్టీన్ ఫోర్టీన్ అదే చెప్తారా?
<chuckles> హ్మ్. కురుక్షేత్రం అంటారా మీరు?
అంటాను.
<chuckles> ఓకే.
దీనికి కారణాలు కూడా ఉన్నాయి. అప్పటి కాలంలో ఉన్నటువంటి మద్రరాజు శల్యుడు, ఆయన ఫ్రాన్స్, అతను ఆయనది ఒరిజినల్గా ఫ్రాన్స్, ఇప్పుడు మనం చూస్తే ఆయనది ఫ్రాన్స్.
హ్మ్.
ఆ కాలం నుంచి వచ్చి ఇక్కడ ఈ యుద్ధంలో పాల్గొన్నాడు. కర్ణుడికి సేనాపతిగా కూడా చేశాడు, అంటే కర్ణుడికి రథసారథిగా కూడా చేశాడు మద్రరాజు.
మద్రరాజు. హ్మ్.
అట్ the same time అప్పుడున్నటువంటి రాజ్యాల్లో చుట్టుపక్కల ఉండేటువంటి చాలా రాజ్యాలు వచ్చి పాల్గొన్నాయి. ఉదాహరణకు కంబోడియా అంటారు, అది కూడా ఈ యుద్ధంలో ఉంది.
అవును.
దీన్ని జర్మన్ భాషలో కంపూచి అంటారు.
హ్మ్.
ఎంత దగ్గరలో ఉందో చూడండి. సో ఈ mahabharatam అనేటువంటి యుద్ధంలో అప్పుడున్నటువంటి ప్రపంచంలో ఉన్న ప్రతి రాజ్యం పాల్గొనే ఉంది.
హ్మ్.
అది గ్రీస్ అవ్వచ్చు, ఏన్షియంట్ రోమన్ అవ్వచ్చు, అంతకంటే ఉన్నటువంటి రాజ్యాలు ఏవైనా అవ్వచ్చు. అలా చుట్టుపక్కల ఉండేటువంటి చాలా రాజ్యాలు ఇందులో పాల్గొన్నాయి.
హ్మ్.
అవి పాల్గొన్నప్పుడు అందులో ఉండేటువంటి రాజులు చాలామంది ఇక్కడ చనిపోయారు.